హాయ్ తమ్ముడు, నీ పేరు?
కార్తిక్ బ్రో.
సినిమాలు చూస్తూ ఉంటావా?
అప్పుడప్పుడు.
Devara, Pushpa two, Game Changer, O G, ఈ నాలుగు సినిమాల్లో ఏ సినిమా కోసం ఎక్కువ వెయిట్ చేస్తున్నావు?
ఓజీ కోసం బ్రో.
ఎందుకు ఓజీ కోసం?
pawan kalyan గారి ఫ్యాన్ నేను.
ఉమ్.
ఆయన అంటే నాకు పిచ్చి ప్రేమ, ఇష్టం.
ఉమ్.
ఇదిగోండి ఆయన కోసం చేయి కూడా కోసుకున్నా చూడండి.
ఉమ్. ఎలా ఉండబోతుంది అనుకుంటున్నావు O G cinema?
Super duper hit bro.
ఉమ్.
ఎందుకంటే చెప్పాల్సిన అవసరం లేదు, మాటల్లోనే అసలు pawan kalyan అన్న సినిమా వస్తుందంటేనే అసలు వెయిటింగ్ fans అందరూ, ఎప్పుడెప్పుడు వస్తుందా సినిమా అని.
ఉమ్. ఉమ్. ఫస్ట్ రోజు వెళ్తావా?
ఫస్ట్ రోజే ఫస్ట్ షోకి వెళ్ళిపోతా బ్రో.
ఉమ్. pawan kalyan గారిలో చాలా బెస్ట్ క్వాలిటీస్ ఉన్నాయి. మీకు బాగా నచ్చే క్వాలిటీ ఏంటి? One quality.
ఆయన మంచి తత్వం, యాటిట్యూడ్, ఆయన ఇతరులకి సహాయం చేసే గుణం అంటే
ఉమ్. ఉమ్. ఇంకేమి ఇష్టం మీకు pawan kalyan గారిలో?
ఆయన అంటే ఫ్యాను పిచ్చి.
ఉమ్.
ఆయన ఫ్యాన్, ఆయన ఆయనకి నేను ఫ్యాను.
ఉమ్.
ఆయన సమాజం గురించి మంచి కోరుకుంటాడు, నా ప్రజలు బాగుంటే నేను బాగుంటానని నమ్ముతాడు.
ఉమ్. ఇప్పుడు pawan kalyan గారు డిప్యూటీ డిప్యూటీ సీఎంగా ఉన్నారు కదా, ఎలా చేస్తారు అనుకుంటున్నారు పరిపాలన?
మంచి పరిపాలన ఉంటుంది.
ఉమ్.
జగన్ లాగా పిచ్చి పరిపాలన అయితే అసలు ఉండదు, మంచి పరిపాలనే ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఆయన అందరికి మంచిగా చేస్తాడు, ఉన్న దాంట్లో సహాయం చేస్తాడు ప్రతి ఒక్కరికి, లేకపోయినా సరే తెచ్చైనా సహాయం చేస్తాడు.
ఉమ్.
అలాంటి వాడు pawan kalyan.
pawan kalyan గారు ప్రభుత్వం నుంచి ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ కోరుకుంటున్నావు మేము ఒక ఒక స్టూడెంట్గా నువ్వు?
మంచి చదువు, మేము చదివే దాంట్లో మంచి సౌకర్యాలు అన్నీ ఉంటే మాకు చాలు.
ఉమ్. ఉమ్.
ఆయనకి మేము ఒక్కసారి కలిసి ఆయనకి ఆటోగ్రాఫ్ తీసుకొని ఆయనతో షేకన్ చేస్తే చాలు మాకు. మాకు ఈ జన్మ కళ తీరిపోయినట్టే.
హాయ్ బ్రో, మీ పేరు?
శశిధర్.
బ్రో, సినిమాలు చూస్తూ ఉంటారా?
చూస్తాను.
Bro, Devara, Pushpa two, Game Changer, O G, ఈ నాలుగు సినిమాల్లో ఏ సినిమా కోసం ఎక్కువ వెయిట్ చేస్తున్నారు?
ఓజీ.
ఎందుకు ఓజీ?
pawan kalyan గారి కోసం.
ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు ఓజీ?
బాగుంటుంది, మంచి మాస్ ఫిలిం.
ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
వెయిటింగ్ అన్న, ఇప్పుడు డిప్యూటీ సీఎం కదా, మంచి వెయిటింగ్, వెయిట్ చేస్తాను మూవీ కోసం.
ఉమ్. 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 pawan kalyan గారు చాలా బెస్ట్ క్వాలిటీస్ ఉన్నాయి. వన్ క్వాలిటీ మీకు కావాలి అంటే ఎలాంటి క్వాలిటీ తీసుకుంటారు మీరు?
అవును, హ్యుమానిటీ అంతా ఓపెన్గా ఉంటారు, చెప్పేది బాగుంటుంది.
ఉమ్. pawan kalyan ఆ పేరు వినంగానే లేకపోతే ఆ ఫోటో చూడంగానే మీ మైండ్లో రన్ అయ్యేది ఏంటి?
పవర్ఫుల్ హ్యుమానిటీ బాగుంటుంది.
Okay, thank you bro.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.